మీకు తెలుసా సముద్ర మథనంలో వాసుకిని యూస్ చేశారని? మరి మీకు ఇప్పుడు డౌట్ వచ్చే ఉంటుంది, శేషాన్ని ఎందుకు యూస్ చేయలేదు? ఇంకా ఈ రెండు సర్పాలలో ఏ చాలా పవర్ఫుల్ అని ఎన్నో విషయాలు ఈ వీడియోలో ఉన్నాయి. So let's get started. Hi, hello, welcome to my channel. First వీటి ఆరిజిన్ని చూద్దాం. వాసుకి శేషనాగుల జన్మ కథకొస్తే వీరు కద్రు ఇంకా కశ్యప ముని వారి కొడుకులు. కశ్యప మహర్షి సప్తర్షుల్లో ఒకరు. ఇతను మారీచి మహర్షి యొక్క కొడుకు. కశ్యప మహర్షికి చాలామంది భార్యలు ఉంటారు. అందులో దితి, అదితి, వినత, కద్రు ఇంకా మొదలైన వారు ఉన్నారు. వినత నుండి గరుత్మంతుడు, అదితి దితిల నుండి దేవతలు మరియు రాక్షసులు, ఇంకా కద్రు నుండి నాగులు పుట్టారు. అందులో శేషనాగు పెద్దవాడు, వాసుకి రెండోవాడు. పురాణాల్లో వాసుకి శివుని మెడలో ఆభరణంలా ఉంటాడు. ఇంకా శేషనాగు విష్ణువు యొక్క యొక్క పాన్పుగా ఉంటాడు. పురాణాల్లో వాసుకివి ఎన్నో కథలున్నాయి. అందులో మొదటిది సముద్ర మథనంలో వాసుకిని సముద్రాన్ని మదించడానికి వాడారు. ఇంకా త్రిపుర దహనం కథ. అందులో త్రిపుర అనే ముగ్గురు అసుర సోదరులు బ్రహ్మ నుండి వరం పొందారు. వీరు తారకాసురుడి కొడుకులు. మొదటివాడు తారకాక్ష, రెండోవాడు కమలాక్ష, మూడోవాడు విద్యున్మాలి. ఈ ముగ్గురు సోదరులు కలిసి మూడు కోటలను నిర్మిస్తారు. ఇంకా ప్రజలను దుర్గంధంతో భయపెడుతూ ఉంటారు. ఇదంతా చూసిన శివుడు పాశుపతాస్త్రంతో వారి నగరాలను ధ్వంసం చేస్తాడు. అప్పుడు వాసుకిని తాడుగా ఉపయోగిస్తాడు. ఇంకా మహాభారతంలో పాండవులలో భీముడు ఒక అడవిలో వాసుకిని కలిశాడు. ఇంకా శేషనాగు విషయానికి వస్తే శేషనాగు, శేష అంటే అనంత అన్ అర్థం, అంటే అంతం లేనిది అని అంటారు. శేషనాగును సంకర్షణ రూపంగా పిలుస్తారు. ఇది విష్ణువు యొక్క తామసిక శక్తిని సూచిస్తుంది. ఇంకా బ్రహ్మదేవుని వరం ద్వారా తన తలపై భూమిని స్థిరంగా ఉండేలా చూస్తాడు. ఇంకా వాసుకి శివుడు మెడలో ఉండడానికి గల కారణం ఏంటంటే శివుడు వాసుకి భక్తిని మెచ్చి తనను ఒక ఆభరణంగా తన మెడలో అలంకరించుకుంటాడు. ఇంకా బ్రహ్మదేవుడు శేషనాగుకు వరమిస్తాడు. తాను విష్ణుమూర్తి యొక్క పాన్పుగా ఉండాలని వరమిస్తాడు. వాసుకి ఇంకా శేష జీవితాలలో ఇంకా ఎన్నో జరిగాయి. అలానే ఈ నాగశాపం కూడా ఒకటి. పూర్వం కశ్యపుడు తన భార్యలకి అత్యంత శక్తివంతమైన పిల్లలు పుట్టాలని వరాలిస్తాడు. కద్రు తన పిల్లలకి అత్యంత శక్తివంతమైన వారు పుట్టాలని, ఇంకా వినత ఈ కద్రు కన్నా తన పిల్లలే ఎక్కువ శక్తివంతులుగా ఉండాలని వరం కోరుకున్నారు. అలా వెయ్యి సంవత్సరాల తర్వాత కద్రు పిల్లలు జన్మించారు. కానీ వినతకి పుట్టనే లేదు.
కశ్యపుడు ఇచ్చిన రెండు గుడ్లలో మొదటి దాన్ని పగలగొట్టగా అందులో వరుణుడు జన్మిస్తాడు. కానీ తన శరీరం పూర్తిగా తయారవ్వకముందే వినత వాటిని పగలగొట్టడం వల్ల తనకు తన తల్లి మీద కోపం వచ్చి శాపమిస్తాడు. అది ఏంటంటే తను ఎవరితో అయితే కంపీట్ చేస్తుందో వాళ్ళ కింద బానిసగా ఐదు వందల ఏళ్ళు బ్రతకాలని శపిస్తాడు. తన కొడుకు వచ్చే వరకు ఈ బాధలన్నీ పడుతూ ఉండాలి అని వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిన అరుణుడు సూర్యుడి దగ్గర రథసారథిగా చేరుతాడు. అలా ఓసారి వినత ఉన్ను ఇంకా కద్రు క్షీరసముద్రం నుండి ఓ అశ్వం బయటికి రావడం చూస్తారు. అది తెల్లగా ఉంది. అది ఇంద్రుడి వాహనంలో ఒకటి. అయితే కద్రు అది దాని తోక నల్లగా ఉందని, లేదు లేదు అది తెల్లగానే ఉందని చెప్పి వాళ్ళిద్దరూ గొడవ పడడం స్టార్ట్ చేశారు. సర్లే అని చెప్పి తర్వాత రోజు చూద్దామని చెప్పి వాళ్ళిద్దరూ ఇంటికైతే వెళ్ళిపోయారు. కద్రు ఎట్లాగూ నేను అన్నది కరెక్ట్ అవుతుందో కాదో అని చెప్పి తన పిల్లలకి ఆ గుర్రం తోక చుట్టూ చుట్టుకుంటే అది నల్లగానే అవుపిస్తుంది కదా, వినత ఎట్లాగూ కన్ఫామ్గా ఓడిపోతుంది అని తన పిల్లలకి చెప్తుంది. అందులో కొంతమంది అస్సలు ఒప్పుకోరు తన మాటకి, మేము ధర్మం వైపే నిల్చుంటామని అంటారు. ఇది విన్న కద్రు వాళ్ళని శపిస్తుంది. ఏంటంటే ఈ నాగవంశం అంతా అంతమైపోతుంది సర్పయాగంలో పడి అంటుంది. ఇది చూసిన మిగతా నాగులు భయపడి తను చెప్పినట్టు చేశాయి. అలా కద్రు గెలిచేస్తుంది. అలా గెలిచిన కద్రు వినతని ఐదు వందల సంవత్సరాలు బానిసగా చేసుకుంటుంది. ఇంకా నాగుల శాపానికి వస్తే వాసుకి గురించి చూద్దాం. వాసుకి పాలకడలిలో తను తాడుగా ఉపయోగపడ్డందుకు చాలా సంతోషించాడు. కానీ తన సహాయాన్ని, తన సాక్రిఫైస్ని ఎవరూ గుర్తించలేదు. ఇదంతా చూస్తున్న మహాశివుడు తన ప్లేస్ని, తన సాక్రిఫైస్ని గుర్తించి తన మెడలో ఆభరణంగా చేసుకుంటాడు. అలా వాసుకి శాపం నుండి తప్పించుకుంటాడు. ఈ శేషుడు కూడా శాపానికి గురవుతాడు. అలా తను కొండ కోణంలో వెళ్ళి తపస్సు చేస్తాడు. ఆ తపస్సు వల్ల తను శాపం నుండి తప్పించుకొని తాను కూడా ఒక మంచి స్థాయికి వెళ్తాడు. కానీ వాసుకి మనశ్శాంతిగా ఉండలేకపోతాడు. ఎందుకంటే వాసుకి పాముల రాజు, అలాగే మిగతా పాములు ఇంకా శాపం నుండి తప్పించుకోలేదు. అలా బ్రహ్మదేవునికి తపస్సు చేస్తాడు. బ్రహ్మదేవుడు ఇలా చెప్పాడు, సంవత్సరాల తర్వాత జరత్కారువు అనే మహర్షి కొడుకే నీ వంశాన్ని కాపాడుతాడు, సో అంతవరకు నువ్వు వెయిట్ చెయ్యి అని అంటాడు. అలా విన్న వాసుకి సందిగ్ధంలో పడతాడు. అలాగే ఈ శాపం ఎట్లుంటుందో, ఎన్ని ప్రాణాలు పోతాయో, ఏం జరుగుతుందో అని చాలా భయపడతాడు వాసుకి. అలా సంవత్సరాలు గడిచాయి. అసలు ఈ జరత్కారు అనే మహర్షి విషయానికి వస్తే తను సింగిల్గానే ఉందాం అనుకుంటాడు. కానీ తన పూర్వీకుల వల్ల పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటాడు. అలాగే ఆ పెళ్లి కూతురు కూడా తన మీద ఆధారపడకూడదు, అలాగే తను తన పేరుతో ఉండాలి అని కండిషన్స్ ఉంటాయి. అలా ఈ మహర్షి ఎక్కడ వెతికినా కూడా అలాంటి అమ్మాయి దొరకదు. అప్పుడు వాసుకి వాళ్ళ చెల్లెనిచ్చి చేస్తాడు.
మీకు ఇక్కడ ఒక డౌట్ వచ్చే ఉంటుంది, వాసుకి వాళ్ళ చెల్లె పేరు ఎందుకు అట్లుంటుంది అని. అసలైతే బ్రహ్మదేవుడు వాసుకి జరత్కారు అనే మహర్షి వాళ్ళ కొడుకు ద్వారానే ఆ నాగజాతి బ్రతుకుతుంది అని చెప్పి అని తెలుస్తుంది. అట్లనే ఆ కండిషన్స్ కూడా తెలుస్తాయి. అలా కావాలని వాళ్ళ చెల్లికి అలా పేరు పెట్టి తనకిచ్చి చేస్తాడు. వీళ్ళిద్దరు కొడుకే అస్థి. అతడే ఈ నాగజాతిని కాపాడడానికి పుట్టినవాడు. వాసుకి దేని గురించి భయపడ్డాడో ఆ సమయం వచ్చేసింది. అభిమన్యుడి వారసుడైన జన్మజయుడు సర్పయాగాన్ని మొదలుపెట్టేశాడు. ఎందుకంటే తన తండ్రి సర్పం వల్ల చనిపోవడం వల్ల తనకి పాములంటే చాలా కోపం వచ్చింది. అలా సర్పయాగం మొదలుపెట్టాడు. అప్పుడు వాసుకి తన అల్లుడైన అస్థిని పంపి ఆ యాగాన్ని ఆపించేశాడు. అలా వాసుకి తన వంశాన్ని కాపాడుకున్నాడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వాసుకి ఇంకా శేషాల కథ.
Maraka Chala Kastapadi video Chesindhi friends. Like, share, subscribe.
అట్లనే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.